ఆరాధనకు వెళ్ళే ముందు ఆ, కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని ధ్యానించుకుని ఆరాధనకు వెళ్దాం.
Before we praise and thank God, let's meditate on few verses and then praise God.
నిర్గమకాండము ముప్పై నాలుగు పద్నాలుగు కానీ మనం గమనించినట్లయితే,
Exodus thirty-four and fourteen.
ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
For the Lord, whose name is jealous, is a jealous God.
ఇదే మాటలు మనం గమనించినట్లయితే ఈ యొక్క ఐదు కాండాల్లో కూడా నేను రోషము కలిగినటువంటి దేవుడిని అని చెప్పేసి చాలా దగ్గరలో బైబిల్లో రాయబడినట్టు మనం చూస్తాం.
So the same thing, you know, this phrase jealous God appears in the first five books of the Bible in many areas.
ఇక్కడ దేవునికి ఉన్నటువంటి రోషము ఎందుకు వచ్చిందంటే,
No, you know why the jealous has come?
ఆయన మనల్ని సృష్టించినటువంటి దేవుడు కాబట్టి,
Because He is one who made us,
ఆయన మనకు కావలసిన సమస్తాన్ని దయచేస్తున్నటువంటి దేవుడు కాబట్టి,
and because He is giving all that we need.
ఆయన్ని కాకుండా మరొకరి వైపు మనం తిరిగినప్పుడు ఆయన నిజంగా మన పట్ల చాలా బాధపడుతున్నటువంటి దేవుడిగా ఉంటున్నాడు.
So when we turn, you know, away from Him, uh, then He, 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 I mean, it grieves Him a lot.
ఇక్కడ ఆయనకి ఎందుకు రోషం వస్తుందంటే, ఆయన మన ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయనకి ఆ, ఆయన యొక్క ప్రేమలో ఆ యొక్క రోషం ఉన్నట్టు మనం చూస్తాం.
No, why He is a jealous God? Because, because He loves us, and in His love we see that, that jealous.
మనం ఆ, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగు ఎనిమిది కానీ గమనించినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
We read in First John four, four eight.
eight
First John four eight.
దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
Now First John four eight, we see that, um, God is love.
అదే రీతిగా వ- మొదటి యోహాను పత్రిక మూడు పదహారు కానీ మనం గమనించినట్లయితే
Same way, likewise, in First John three sixteen,
sixteen ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టిన గనుక దీని వలన ప్రేమ ఎటుదో తెలుసుకొనుచున్నాము అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
we know love by this, that He laid down His life for us, and we ought to lay down our lives for the brethren.
ఆయన మనల్ని మొదటిగా ప్రేమించాడు కాబట్టి
And because He loved us first,
మనము కూడా ఆయన ప్రేమించే బద్దులమై ఉంటున్నామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
so we are also ought to love Him. That is what the Word of God says.
ఆయన ఆయన యొక్క ప్రేమకు ప్రతి ప్రతిగా మనం ఆయన ఆయన మనల్ నుంచి ప్రేమను ఆశిస్తున్నాడు.
And God is desiring that love from us.
మనం గమనించినట్లయితే కొత్త నిబంధనలో కూడా పౌలు గారు ఏమంటాడంటే, నేను మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించాను, మరి మీరు తక్కువగా నన్ను ప్రేమిస్తారా అని చెప్పేసి పౌలు గారు కూడా ఆ యొక్క సంఘాన్ని, కొరింథీ సంఘాన్ని అడిగినట్టు మనం చూస్తాం.
You know, we read in New Testament, you know, Paul saying in many areas, I have loved you so much and do you love me less?
మరి ఇక్కడ మనం ఆయన్ని ప్రేమించినట్లయితే ఆయన చాలా బాధపడతాడు. ఆయన అంటే ఆ ఒక తండ్రి ఏ విధంగా అయితే తన పిల్లలు తనని ప్రేమించినట్టు ప్రేమించుకుంటా ఉన్నట్లు ఎట్లా అయితే బాధపడతారో అదే రీతిగా దేవుడు కూడా మన ఎడల బాధ బాధపడతాడు మనం గమనించాలి.
So like a father, you know, who, who becomes sad when he knew his children are not loving him, likewise God also.
మన భౌతిక పరమైనటువంటి తండ్రి ఏ విధంగా అయితే మనల్ని గురించి, అంటే ఆయన మన తండ్రి మాటలు మనం విన్నప్పుడు ఎలా బాధపడతాడో అదే రీతిగా మనం సృష్టించిన దేవుడు కూడా మనల్ని బట్టి బాధపడతాడు.
So just like how a physical, uh, you know, physical earthly father, you know, grieves when we are not listening to, when children are not listening to him, likewise even our God, the Father also, you know, grieves when we disobey him, when we don't listen to him.
మనం పాత మనం పాత నిబంధన గ్రంథం మొత్తం కనుక గమనించినట్లయితే అక్కడ దేవుడు ప్రతిసారి కూడా ఆ యొక్క ఇజ్రాయేలీ ప్రజలు దేవుని నుంచి దూరం అయి వేరే వేరొక దేవుడిని వారు ఆరాధిస్తున్నప్పుడు దేవుడు చాలా బాధపడినట్టుగా మనం చూస్తాం.
So we read in many areas in the Old Testament, whenever the Israelites have gone to other, uh, idol worships, you know, God, it grieved God so much.
మనం మనం గమనించినట్లయితే లోకంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా వారి యొక్క పిల్లల గురించి, వారి పిల్లలు వారి మాట వినకుండా వేరొకరి మాటగా వింటున్న వింటున్నట్లయితే
You know, even in the earthly, you know, we can observe in our families when our children don't listen to us, father, but they listen to someone else,
మనం చాలా బాధపడతాం.
you know, it grieves us a lot.
అదే రీ అది అంతకన్నా ఎక్కువగా మనం మనల్ని సృష్టించినటువంటి దేవుడు మనల్ని బట్టి బాధపడుతున్నట్టు మనం చూస్తాం.
No, we see that more than that, the Lord God who made us, you know, it grieves him so much when we don't heed to him.
ఇర్మియా గ్రంథం రెండు పదమూడులు కానీ మనం గమనించినట్లయితే
Jeremiah two thirteen.
అక్కడ ఒక మాట రాయబడి, జీవ జలముల ఓటునైనా నన్ను విడిచి ఉన్నారని చెప్పేసి ఆ యొక్క చివరి చివరి మాటలు రాయబడి మనం చూస్తాం.
In Jeremiah two thirteen, we see that, um, my people, they have forsaken me, the fountain of living waters.
అదే రీతిగా అదే మాట ఇర్మియా గ్రంథం పదిహేడు పదమూడులో కూడా ఏం రాయబడ్డదంటే, యెహోవాను జీవ జలముల ఊటను విసర్జించి ఉన్నారు గనుక వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉందురు అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
So the same thing we read in Jer- Jeremiah seventeen thirteen, that Uh, all who forsake you will be put to shame. Those who turn away on earth will be written down, because they have forsaken the fountain of living water, even the Lord.
ఈ రెండు వచనాలు మనం గమనించినట్లయితే జీవజలముల ఓటైనటువంటి మన సృష్టికర్తైన దేవుడిని మనం మర్చినప్పుడు
When we forget, you know, the fountain of living water, our, our Lord, our Heavenly Father,
మన యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటే ఇక్కడ ఏం రాయబడింది అంటే ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉందురు అని చెప్పి రాయడం మనం చూస్తాం.
you know, we see that when we live like this, you know, our names shall be written like it is written on a sand.
మనం ఆయన నుంచి తొలగిపోయినట్లయితే
When we turn away from Him,
మన యొక్క సంతృప్తి కోసం ఈ లోకాన్ని కానీ లోకంలో ఉన్న వాటిని కానీ మనం ప్రేమించినట్లయితే,
you know, for our satisfaction and for our happiness, if we love something in the world,
ఒక విధంగా చెప్పాలంటే అది ఒక దుర్మార్గము లేకపోతే అవివేకం అవుతుంది.
so it is so foolish and it is very wicked,
అది మన యొక్క నష్టానికే దారితీస్తుందని మనం చూస్తాం.
and it will only result in our loss.
ఇక్కడ ఇర్మియా గ్రంథం రెండే పదిహేడులో ఇంకో మాట ఏమంటే, మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని దారి దారిని నడిపిస్తూ ఉంటే మీరు ఆయనను వదిలి వదిలిపెట్టడం వలన ఈ ఆపదలు తెచ్చుకున్నారు కదా అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం. ఇర్మియా గ్రంథం రెండు పదిహేడు.
Jeremiah two seventeen, here it is written that, have you not done this to yourself by forsaking the Lord your God when He led you in the way?
ఆయన మనల్ని నడిపించాల్సినటువంటి మార్గంలో ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటే ఆయన మనం విడిచిపెట్టి ఆ మనం ఆపదలు కొని తెచ్చుకుంటున్నామని చెప్పేసి ఒక వాక్యం భావం ఉంటున్నది.
So this verse says that when God is leading us in the right way, you know, we are leaving Him and creating problems for ourselves, you know, going away from Him.
మనం సృష్టించినటువంటి సృష్టికర్తను మనం అనుదినము కూడా మనం ఆయన్ని ప్రేమించవలసిన వారమై ఉంటున్నాము, మనం ఆయన్ని ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం.
No, we are to, you know, love our God and worship Him every day, you know, the Maker who made us.
ఆ ఒక మాట ఏమైనా కీర్తనలు ముప్పై ఆరు తొమ్మిదిలో ఏం రాయబడిందంటే, నీ యొద్ద జీవపు ఊట కలదు, జీవానికి మూలాధారం నీ దగ్గరే ఉంది అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
We read in uh, Psalms chapter thirty-six and verse, verse nine, for with you is the fountain of life, in your light we see light.
nine, జీవానికి ఆధారం మనల్ని సృష్టించినటువంటి దేవుడు.
Okay, God is the source, you know, of the light of life.
ఆయన్ని విడిచిపెట్టి మనం ఏమీ కూడా ఈ యొక్క లోకంలో మనం చేయలేం.
You know, we cannot do anything for
ఏ విషయంలో కూడా మనం సఫలీకృతం కాలేం.
going away from Him, and we cannot prosper.
ఆయన్నే మనం ఆరాధించవలసిన వారమైంటున్నాం,
You know, we are to worship Him alone,
ఆయన్నే మనం హత్తుకోవాల్సిన వారమైంటున్నాం.
and we are we have to embrace Him alone.
కొద్ది నిమిషాలు మనం అందరం లేచి నిలబడి దేవుణ్ణి.